బంగారంతోనూ తయారు చేస్తారు. కానీ ఆవిడ వేసుకోవడానికి ఇష్టపడదు. ఎందుకంటే అవి చాలా మంది రాజులు రాణిలు వేసుకున్నవి. వాళ్ళు చాలా దుష్టత్వంతో ఆ రాజ్యం కోసం చాలా మందిని చంపి చాలా మందిని మోసం చేస్తారు. ఆ రాజ్యం ఆ రాజ్యంలో ఉన్న ఆ సింహాసనం కోసం అందరినీ మోసం చేసి చంపుతారు. వాళ్ళు ఆ ఆ పాపాలను చేసి ఆ కిరీటాన్ని ధరించుకున్నారు కాబట్టి ఆవిడ ఆ కిరీటాన్ని ధరించుకోవడానికి ఇష్టపడరు. అందుకోసం ఆవిడ కొత్త కిరీటాన్ని తయారు చేయమని అక్కడున్న వాళ్ళతో చెప్తారు. యుద్ధంలో రాజుపై కత్తి దువ్వాల్సిన అవసరం లేదు, కానీ శత్రువుకి ఇంత సహాయం చేసిన రాజ్యద్రోహమే. సాతాను తంత్రాలకి మనం దూరంగా ఉండాలి. లోక స్నేహం చేసే వాళ్ళతో స్నేహం చేయకుండా చాలా వాళ్ళతో వాళ్ళకి దూరంగా ఉండాలి. మనం వేసుకునే బట్టలు, మనం వేసుకునే ప్రతి వస్తువులు, మనం వెళ్ళే ప్రాంతాలు, మనం ఉండే స్నేహితులు, వాళ్ళ వాళ్ళ అవన్నీ లోక స్నేహానికి సంబంధించినవి. లోకానుసారమైన స్నేహానికి దూరంగా ఉండాలి చెల్లి. దీన్ని బట్టి చెల్లి, నువ్వు మీ ఫ్రెండ్ మీ చెడ్డ ఫ్రెండ్స్ తోటి చాలా దూరంగా ఉండు. చెడ్డ లోకాన్ని సంబంధమైన ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్ చేయకు.
అక్క, బైబిల్ గ్రంథంలో దుష్ట సాంగత్యం మనిషి నడవడికను చెరుపు చెరుపును అని వాక్యం ఉంది కదా?
అవును చెల్లి.
ఆ- చూడండి ఫ్రెండ్స్, మా అక్క చెప్పింది కాబట్టి నేను నేను మా నేను మీ నేను మా చెడ్డ ఫ్రెండ్స్ ఎవరున్నారో వా- వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం మానేస్తాను. వా- వాళ్ళకి దూరంగా ఉంటాను. లోకానుసారమైన స్నేహం దేవునికి విరోధం. Praise the Lord. God bless you.